ఈ ఇయర్ rathasaptami నాకైతే చాలా మెమరబుల్ అండ్ చాలా స్పెషల్. ఎందుకంటే ఈ ఇయర్ నేనైతే కోలాటం వేశానన్నమాట. మా ఊర్లోని వాసవి కన్యకా పరమేశ్వరి కోలాట భక్త బృందం వారితో కలిసి తిరుపతి గోవిందరాజస్వామి వారి ఆలయంలో కోలాటం వేశాను ఒక సేవలాగా. సో ఈ ఇయర్ rathasaptami అయితే నేను ఎప్పుడు నాకు గుర్తుండిపోతుంది. సో ఇదంతా మెమరబుల్గా ఉండాలని చెప్పి నేనైతే ఒక వ్లాగ్ లాగా షూట్ చేశాను అనమాట. ఎప్పటికైనా ఇది ఒక మెమరీ లాగా ఉండిపోతుంది అని చెప్పి. సో అదే ఈ వీడియోలో అయితే షేర్ చేశాను. అండ్ rathasapthami పూజా విధానం అంతా కూడా ఎలా చేయాలని ఇంకొక వీడియోలో షేర్ చేశాను. అది ఎవరైనా చూడకపోయింటే ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఖచ్చితంగా చూడండి. సో ఈ రోజైతే శుక్రవారం rathasaptami కదా, గురువారం రోజు నైట్ 9:30కి అలాగా మేమైతే అందరం 25 మెంబర్స్ వరకు ఉన్నాము కోలాట భక్త బృందం వారు. రెండు టెంపుల్లో అయితే తిరుపతికి అయితే స్టార్ట్ అయ్యాము. సో చాలా రోజులైందనమాట ఇంట్లో వాళ్ళతో కాకుండా ఇలాగ ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళడం. నేను ఎప్పుడో బీటెక్లో ఫైనల్ ఇయర్లో ఇలాగా అందరం ఫ్రెండ్స్ అంతా కలిసి తిరుమల కొండ మెట్ల మార్గంలో వెళ్ళామన్నమాట. దాని తర్వాత ఎప్పుడు ఫ్రెండ్స్తో అయితే వెళ్ళలేదు. సో చాలా మంచి ఫీల్ అయితే వచ్చిందనమాట. చిన్నప్పుడు మనం ఫ్రెండ్స్ అందరితో కలిసి ఎక్స్కర్షన్స్కి వెళ్తూ ఉంటాం కదా, సో అలా అనిపించింది అనమాట నాకైతే. మళ్ళీ ఆ వైబ్స్, ఆ మెమరీస్ అన్నీ గుర్తొచ్చాయి. సో మమ్మల్ని అందరికీ సెండ్ ఆఫ్ ఇవ్వడానికైతే ఇంట్లో అందరు హస్బెండ్స్ అండ్ అలాగే పిల్లలు వచ్చారనమాట. యూజువల్గా మనము పిల్లలకి ఎక్కడికైనా వెళ్తుంటే, I mean స్కూల్స్కి, కాలేజెస్కి, హాస్టల్స్కి ఇలా వెళ్ళినప్పుడు మనము సెండ్ ఆఫ్ ఇస్తూ ఉంటాం కదా. కానీ ఇప్పుడు డిఫరెంట్గా ఏంటంటే పిల్లలందరూ వాళ్ళ మమ్మీస్కి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వచ్చారనమాట. చాలా డిఫరెంట్గా ఉండింది, చాలా బాగుంది అనమాట వైబ్ అంతా. సో రుపిన్, శ్రేషు వీళ్ళంతా వచ్చారనమాట. అండ్ మేమైతే 9:30కి స్టార్ట్ అయ్యాం కదా, నైట్ 2 o'clock అయితే తిరుపతి రీచ్ అయిపోయాము. తిరుపతిలో విష్ణు నివాసంలో అయితే మాకైతే అకామిడేషన్ ప్రొవైడ్ చేశారు వాళ్ళు. సో అక్కడైతే మేము ఇంకా 2 o'clockకి దిగేసిన తర్వాత ఇంకా 1 by 1 అందరము ఇంకా ఫ్రెష్ అయిపోయి 3 o'clock నుంచి స్టార్ట్ చేసామన్నమాట రెడీ అవ్వడము. ఎందుకంటే 25 మెంబర్స్ అందరూ రెడీ అవ్వాలి. సో 3 o'clockకి స్టార్ట్ చేస్తే మాకు 7:30 అయిందనమాట. సో ఈ కోలాటం స్టిక్స్, జడ, అలాగే వేణి ఇవన్నీ కూడా వాసవి కోలాట భక్త బృందం వాళ్ళు అందరూ శారీస్ కానీ అన్ని డ్రెస్ కోడ్ లాగా సేమ్ ఉండాలని చెప్పేసి ముందుగానే అందరికీ అయితే తెప్పించి పెట్టేశారు. సో ఇవన్నీ వేసుకునే దానికి చాలా టైం పడుతుంది కాబట్టి.
సో చూసారు కదా, సో మేమైతే ఇలాగా పార్లర్ ఆంటీని మాట్లాడుకున్నాం. ఆంటీ ఫాస్ట్ ఫాస్ట్గా అందరినీ చాలా చక్కగా రెడీ చేసేసారు. సో మేమంతా రెడీ అయ్యి బయటకు వచ్చే టైంకి అయితే అప్పుడే సూర్యోదయం అవుతూ ఉందన్నమాట, rathasaptami కదా. సో లేలేత సూర్యకిరణాలు అయితే అప్పుడే స్టార్ట్ అవుతూ ఉన్నాయి. సో నేనైతే ఈ సూర్యుడిని చూసి ఇక్కడి నుంచే దండం పెట్టుకుంటున్నాను అనమాట. నాకైతే పెద్ద పెద్ద శ్లోకాలు రావు కానీ జపాకుసుమ సంకాసం కాశ్యపేయం మహాద్యుతం తమోరిం సర్వ పాపగ్నం ప్రణతోస్మి దివాకరం, ఈ శ్లోకాన్ని అయితే నేను మనసులో అయితే అనుకున్నాను. సో ఇలాగా ఇక్కడ వెంకటేశ్వర స్వామికి కూడా అప్పుడే దీపారాధన చేస్తూ ఉన్నారనమాట అక్కడ విష్ణు నివాసంలో. సో అందరం కూడా ప్రోగ్రామ్ అనేది చక్కగా సక్సెస్ఫుల్గా ఫినిష్ అవ్వాలని అందరూ అక్కడ దండం పెట్టుకొని ఇక అందరం రెడీ అయ్యాం కదా, మెమరీగా ఉంటుంది అని చెప్పేసి ఫ్రెష్గా అప్పుడే రెడీ అయ్యాం కాబట్టి ఇలాగా ఫొటోస్ అన్ని దిగుతూ ఉన్నాం అనమాట. నేనైతే ఇలాగ జడ వేణి ఇవన్నీ అయితే నేను మా గృహప్రవేశానికి 2.5 year back 2021లో అయితే రెడీ అయ్యాను. ఇదిగో చూడండి, ఇక్కడ రెండు పిక్స్ యాడ్ చేశాను. అప్పుడు ఎంత చెబ్బిగా ఉన్నానో ఇప్పుడు సన్నగా అయిపోయాను కదా. సో ఇన్ని రోజుల తర్వాత మళ్ళీ 2.5 year తర్వాత అయితే చక్కగా ఇలా రెడీ అయ్యాను అనమాట. సో ఈ కోలాటం కోసం అయితే మేమైతే 15 to 20 days back నుండి చాలా బాగా చాలా కష్టపడి ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాం అనమాట. ఎందుకంటే మేము తిరుమల కొండపైకి అప్లికేషన్ ఇచ్చాము అక్కడ కోలాటం వేయాలి అన్న ఉద్దేశంతో. కానీ అక్కడ చాలా హెవీ కాంపిటీషన్ ఉంటుంది కదా, సో అక్కడైతే మాకు అవకాశం దొరకలేదు. కానీ మేము చాలా కష్టపడి చాలా శ్రద్ధగా చాలా భక్తితో ప్రాక్టీస్ చేశాం కాబట్టి మాకైతే స్వామివారు కింద తిరుపతిలో గోవిందరాజ స్వామి వారి గుడిలో అవకాశం ఇచ్చారనమాట. ఎక్కడైనా గోవిందుడే కాబట్టి హ్యాపీగా మేమైతే ఇక్కడైతే పర్ఫామ్ చేసేసేదానికి వచ్చేసాము. సో మార్నింగ్ వచ్చేసి సూర్యప్రభ వాహనము 6:30కే స్టార్ట్ అయిపోయింది ఇక్కడ గోవిందరాజస్వామి గుడిలో. కాకపోతే మాకైతే సూర్యప్రభ వాహనానికి కాకుండా హంస వాహనాన్ని ముందైతే కోలాటం వేయడానికి అయితే మాకు పర్మిషన్ ఇచ్చారు. సో మేమైతే 8 o'clock కల్లా రీచ్ అయిపోయాము గుడికి. అప్పుడు సూర్యప్రభ వాహనం స్టార్ట్ అయిపోయి స్వామివారు మాడవీధుల్లో ఊరేగింపుకి వెళ్ళిపోయారనమాట. సో సూర్యప్రభ వాహనం వెనక్కి వచ్చేంత వరకు మేమైతే వెయిట్ చేయాలని చెప్పేసి ఇక్కడ ఇలాగా గుడి దగ్గర వెయిట్ చేస్తూ ఉన్నాము. సో గోవిందరాజ స్వామి గుడి కూడా నేనైతే చాలా ఇయర్స్ బ్యాక్ చూశాను, చాలా చిన్నప్పుడు చూశాను, నాకేం గుర్తులేదు. ఎప్పుడు తిరుమలకి వచ్చినా కానీ దిర్శానూరు ఇవన్నీ కపిల తీర్థం ఇవి చూస్తుంటాం, కానీ గోవిందరాజ స్వామి గుడి చూసి అయితే చాలా రోజులైందనమాట. సో గోవిందరాజస్వామి గుడి కూడా చాలా బాగుంది. అండ్ ఒక ప్రత్యేకమైన విశేషం ఉందన్నమాట ఈ గుడిలో. ఈ గుడిలో ఏంటి అంటే ఎక్కడైనా మనకి స్వామివారి విగ్రహాలు రాతితో చేస్తారు కదా, కానీ ఇక్కడ శుద్ధతో చేశారనమాట, సున్నంతో. అందుకనే ఈ గుడిలో గోవిందరాజ స్వామి గుడికి అభిషేకాలు ఉండవన్నమాట. అభిషేకం చేస్తే మనకి ఆ శుద్ధ కరిగిపోతుంది కాబట్టి అభిషేకం అనేది ఈ గుడిలో చేయరంట. అండ్ అలాగే ఇది చిదంబరంలో ఉన్న స్వామివారిని ఇక్కడికి తీసుకొచ్చి రామానుజాచార్యులు వారు ప్రతిష్ఠించారు అని దాని చరిత్ర అంతా నేనైతే ఈ వీడియో వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఒకసారి ఏమన్నా విశేషం ఉంటే చూద్దామని అయితే నేనైతే చూస్తూ ఉంటే ఇవన్నీ అయితే తెలిసిందనమాట.
అండ్ ఇంకొకటి కూడా ఏంటి అంటే కొండపైనున్న శ్రీనివాసుడికి అన్నలాగా గోవిందరాజస్వామిని కూడా చాలా మంది చెప్తూ ఉన్నారు. అంటే ఏంటి అంటే మనకి కుబేరుడు స్వామివారి కళ్యాణానికి ధనము అప్పుగా ఇస్తారు కదా. సో ఆ అప్పుని మనం ఇప్పుడు ఉండిలో వేసిన డబ్బులతో వడ్డీ కడుతూ ఉంటారు, ఇది అందరికీ తెలిసిన విషయమే కదా. సో ఆ వడ్డీ లెక్కలన్నీ కూడా మనము ఆ శ్రీనివాసుడికి ఎంతైతే వడ్డీ కడుతున్నామో కుబేరుడికి, సో అది ఆ లెక్కలన్నీ ఇక్కడ గోవిందరాజస్వామి వారే దగ్గరుండి చూసుకుంటారని కూడా ఒక టాక్, ఒక కథ అయితే ఉంది. సో ఇలాగా మేము గుడి దగ్గర బయట ఉండి కొన్ని పిక్స్ అయితే తీసుకుంటూ ఉన్నాము. స్వామివారు సూర్యప్రభ వాహనం పైన ఊరేగించడానికి తీసుకెళ్లారు కదా. సో సూర్యప్రభ వాహనము మేము ఎలాగో rathasaptami రోజు మాకు చూసే అదృష్టం అయితే దక్కిందనమాట. సో ఇలాగా సూర్యప్రభ వాహనాన్ని తీసుకొస్తూ ఉన్నారు లోపలికి వాహనం మంటపంలోకి. వెనకాల నుండి, గోపురం వెనకాల నుండి ప్రత్యక్ష నారాయణుడు సూర్యుడైతే మాకు కనిపిస్తూ ఉన్నాడు. ముందైతే సూర్యప్రభ వాహనం పైన ఉన్న గోవిందరాజస్వామి వారిని అయితే ఇద్దరిని ఒకటేసారి అయితే మేమైతే దర్శనం చేసుకున్నాము. ఇలాగా సూర్యప్రభ వాహనం మీద గోవిందరాజస్వామి వారు వాహన మండపంలోకి వెళ్ళిపోయారనమాట. మళ్ళీ హంస వాహనానికి అలంకారం చేయాలి కదా. సో ఆ అలంకారం చేసి వచ్చే లోపల మాకైతే కొంచెం టైం ఉంది. సో ఇలా సేవ చేసే వాళ్ళందరికీ ఇలాగా పొంగల్ ప్రసాదంగా పెడుతూ ఉన్నారు. సో మేమందరం వెళ్ళి ఇక్కడ పొంగల్ని అయితే బ్రేక్ఫాస్ట్కి అయితే తీసుకున్నాము. సో అక్కడి నుంచి తిరిగి వస్తూ ఉంటే గోవిందరాజ స్వామి గుడి పక్కనే ఆంజనేయ స్వామి గుడి కూడా ఉంది. అండ్ అక్కడి నుంచి అందరం వచ్చేసి మళ్ళీ వాహన మండపం ముందు ఎదురు చూస్తూ ఉన్నాం అనమాట. హంసవాహనంలో స్వామివారు వస్తే మేము ఎప్పుడైతే స్వామివారు వస్తారో అప్పుడు మేమైతే కోలాటం చేయాలి కదా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నాము. సో ఇదైతే ఈ పాప వచ్చేసి ఆరాధ్య. నేనైతే కనుమ పండగ వ్లాగ్లో రూపిన్ బెస్టీ అక్షిత్ని అయితే చూపించాను కదా. సో అక్షిత్ వాళ్ళ చెల్లెలు ఆరాధ్య. సో ఆరాధ్య కూడా రూపిన్కి మంచి ఫ్రెండ్. సో ఆరాధ్య కూడా మాకు ఈ పర్ఫార్మెన్స్ చేయడానికి చాలా హెల్ప్ చేసింది. అది ఎలా హెల్ప్ చేసింది అదంతా నేనైతే ముందు ఉండే వీడియోలో అయితే నేను చూపిస్తాను. సో ఇక్కడ చూడండి, ఒక అబ్బాయి ఇలాగా కాస్ట్యూమ్స్ వేసుకొని వచ్చున్నారు కదా, వెంకటేశ్వర స్వామి కాస్ట్యూమ్స్ లో. సో నేనైతే నాకు అది చూసి ఏం గుర్తొచ్చిందంటే మా చెల్లెలు హాఫ్ సారీ ఫంక్షన్ లో నేను వెంకటేశ్వర స్వామి కాస్ట్యూమ్ వేసుకున్నాను అనమాట. సో అదంతా నాకైతే గుర్తొచ్చింది, చాలా చిన్నప్పుడు, I mean 2007 ఆ టైంలో అనమాట. సో ఇలాగ మేమందరం వెయిట్ చేస్తూ ఉన్నామన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్గా చాలా మంది పర్ఫామ్ చేయడానికి డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్యూమ్స్ వేసుకొని రకరకాల కళలు ప్రదర్శించడానికి అయితే స్వామివారి కోసము ఇలాగా ఆలయ ప్రాంగణంలో అందరం వేచి చూస్తూ ఉన్నాము. ఇది వాహన మండపం అన్నమాట. సో ఈ తెర వెనకాలే స్వామివారిని అలంకరిస్తూ ఉన్నారు. సో ఆ తెర తీసేస్తే ఇక స్వామివారు వస్తారనమాట మనకి ఊరేగింపుకి మాడవీధుల్లోకి. సో ఈ వాహన మండపం పక్కనే ఇక్కడ ఇంకా పంచగవ్య ఉత్పత్తులు, అలాగే ఇక్కడ మొబైల్, బ్యాగ్, డిపాజిట్ కౌంటర్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. సో మాలాగా కోలాటం పర్ఫామ్ చేయడానికి ఇంకొక 2-3 బృందాలు, కోలాట బృందాలు కూడా వచ్చున్నాయన్నమాట. సో మేము ఇలాగా ఇక్కడ కూర్చొని ఉంటే ఇంకొక కోలాట బృందం వాళ్ళు కూడా ఇక్కడ ఫొటోస్ దిగుతూ ఉన్నారనమాట. సో వాళ్ళల్లో మా రిలేటివ్, మా దగ్గర బంధువులు అనమాట, మహేష్ అన్నయ్య అండ్ సుజనొదిన, వీళ్ళు కాళహస్తిలో ఉంటూ ఉంటారు. సో వాళ్ళు కాళహస్తి నుండి ఇక్కడ పర్ఫామ్ చేయడానికి వచ్చారు. నాకైతే అసలు తెలియనే లేదు. తెలియకుండానే నేను అలాగే సుజనోదన ఇద్దరు కోలాటం చేయడానికి స్వామివారికి ఒకటేసారి ఇలాగా రావడం అయితే జరిగింది. సో ఇలాగైతే మేమైతే పిక్ అయితే తీసుకుంటున్నాం అనమాట. వీళ్ళకైతే హనుమంత వాహనం ముందు వేయడానికి అయితే పర్మిషన్ ఇచ్చారట. అండ్ అలాగే తిరుచానూరు పద్మావతి అల్వేల్ మంగమ్మ ముందు కూడా ఈవినింగ్ వేయడానికి అయితే వాళ్ళకైతే పర్మిషన్ దొరికిందంట. సో ఇలాగానే చూస్తూ ఉండగా ఇక స్వామివారిని అయితే అలంకారం చేసుకొని వాహన మండపం నుండి బయటికి తీసుకొని వచ్చేసారు. ఇక మేమంతా కోలాటం అయితే స్టార్ట్ చేసేసాము. నేనైతే కోలాటము ఇప్పటి వరకు అయితే నేర్చుకోలేదు. అంటే నేను స్కూల్లో పర్ఫామ్ చేసేదాన్ని అనమాట కోలాటము. ఎవ్రీ ఇయర్ 3 టైమ్స్ పర్ఫామ్ చేసేదాన్ని, స్పోర్ట్స్ డేకి, ఇండిపెండెన్స్ డేకి అలాగా. సో స్కూలింగ్ అయిపోయిన తర్వాత, అంటే 2006లో నా స్కూలింగ్ అయిపోయింది. దాని తర్వాత ఆల్మోస్ట్ 18 ఇయర్స్ అయిపోయింది. 18 ఇయర్స్ వరకు నేనైతే కోలాటం జోలికే వెళ్ళలేదు. కానీ ఇప్పుడు 18 ఇయర్స్ తర్వాత ఫస్ట్ టైము కోలాటం నేర్చుకొని ఇలాగా స్వామివారి ముందు, గోవిందరాజ స్వామివారి ముందు పర్ఫామ్ చేయడానికైతే నాకైతే అదృష్టం దొరికిందని చాలా హ్యాపీగా అనిపించింది. ఇందాక వీడియోలో చెప్పాను కదా, ఆరాధ్య మాకు చాలా హెల్ప్ చేసిందని. సో ఆరాధ్య మాకు అందరము డ్యాన్స్ వేస్తూ ఉన్నాం కదా, మరి స్పీకర్ని తీసుకొని వెళ్ళడానికి ఎవ్వరు లేరు. ఆరాధ్య మేము ఎంతసేపు 4 మాడ వీధుల్లో ఎంత దూరం నడిచామో అంత దూరమో మా ముందు ఇలాగా ట్రాలీ స్పీకర్ కాబట్టి స్పీకర్ని ఇలాగా మేనేజ్ చేస్తూ ఉందన్నమాట తీసుకొని వెళ్తూ. సో తను కూడా మాతో పాటు స్వామి వారికి సేవ చేసినట్లుగానే అనిపించింది నాకు. సో 4 మాడవీధులు తను 8 ఇయర్స్ 7.5 ఇయర్ ఉంటుందేమో, అంత దూరము మాతో పాటు నడిచింది. నాకే ఎంత దూరం అంటే 1 అవర్ పట్టింది. 1 అవర్ అలా డాన్స్ చేస్తూ స్వామివారి మాడవీధుల్లో నేనైతే వేయగలనని నేను అనుకోలేదు, కానీ స్వామివారే శక్తినిచ్చారేమో వేయడానికి అని అయితే నాకైతే అనిపించింది అనమాట. ఆరాధ్యతో పాటు కీర్తన కూడా వీడియోస్ తీస్తూ ఉన్నిందనమాట. మేము ఎంతసేపు డాన్స్ చేస్తే అంతసేపు ఫోన్ అలాగే పట్టుకొని మాతో పాటు నడుస్తూ మాడవీధులు మొత్తం వీడియోస్ తీసింది. మాకు మెమరీగా ఉండిపోయాయి అనమాట ఆ వీడియోస్ అన్ని తను రికార్డ్ చేయడం వల్లే. సో తనకు కూడా చాలా thanks చెప్పాలి. సో ఇలాగా 4 మాడవీధుల్లో అయితే మేమైతే స్వామివారి ముందు కోలాటం వేస్తూ వచ్చిన తర్వాత స్వామివారి ఆలయంలోకి మాకైతే దర్శనాన్ని అయితే ఇచ్చారు. అండ్ అలాగే కొండపైన తిరుమలకి కూడా మాకైతే దర్శనం 300 రూపీస్ దర్శనాన్ని అయితే మాకు అలో చేశారు. సో ఇలాగా మేము ఆడ కోలాటం అయ్యాక లంచ్ చేసేసుకొని ఇక మళ్ళీ కొండ ఎక్కేస్తూ ఉన్నామన్నమాట, తిరుమల కొండ. సో కొండపైన దర్శనం అయిన తర్వాత అయితే మేము బయటికి రాగానే సర్వభూపాల వాహనంలో స్వామివారు తిరుమల వెంకటేశ్వర స్వామి వారు అయితే మాకైతే దర్శనం ఇచ్చారు.
గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
సో ఇలాగా గోవిందనామాలన్నీ చెప్తూ మేము టెంపోలో కొండెక్కి స్వామివారి దర్శనం చేసుకొని ప్రసాదం తీసుకొని అయితే తిరిగి వచ్చేసాము. సో ఆ శ్రీనివాసుడి కరుణ మన పైన ఎల్లప్పుడూ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే ఫినిష్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.